మీ దినచర్యలో మైండ్‌ఫుల్‌నెస్‌ను చేర్చడానికి కట్టుబడి ఉండండి. ధ్యానం, జర్నలింగ్ లేదా మీ ఆలోచనలు మరియు భావోద్వేగాలను ప్రతిబింబించడానికి ప్రతిరోజూ కొంత సమయం తీసుకోవాలి. ఈ అభ్యాసంలో పాల్గొనడానికి ఉదయం లేదా సాయంత్రం సమయాన్ని కేటాయించండి. కుటుంబంతో కలిసి సమయాన్ని గడపడానికి ప్రతి వారం ఒక సాయంత్రం కేటాయించండి. ఇందులో ఆటలు, కలిసి వంట చేయడం లేదా కుటుంబం కలిసి నడకలకు వెళ్లడం వంటి కార్యకలాపాలు ఉండవచ్చు. కుటుంబ బంధాలను బలోపేతం చేయడంలో ప్రతి ఒక్కరూ పాలుపంచుకునేటట్లు ప్లాన్ చేసుకోవాలి. ఏడాది పొడవునా మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మరియు జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి నిర్మాణాత్మక ప్రణాళికను రూపొందించండి. మీరు మీ కెరీర్ లక్ష్యాలకు సంబంధించిన కొత్త నైపుణ్యాలను మెరుగుపరచడానికి లేదా పొందాలనుకునే ప్రాంతాలను గుర్తించండి. ఆన్లైన్ కోర్సులలో నమోదు చేసుకోవడం, వర్క్షాప్లు లేదా సెమినార్లకు హాజరు కావడం లేదా మెంటర్షిప్ అవకాశాలను కోరుకోవడం లాంటివి చేయడం. నైపుణ్యం అభివృద్ధి కోసం నిర్దిష్టమైన, కొలవగల లక్ష్యాలను నిర్దేశించుకోండి మరియు మీ వృత్తిపరమైన ఎదుగుదలపై దృష్టి సారించి ప్రేరణ పొందేందుకు మీ పురోగతిని క్రమం తప్పకుండా ట్రాక్ చేయండి. ఈ తీర్మానాలు ఏడాది పొడవునా స్వీయాభివృద్ధికి, వ్యక్తిగత శ్రేయస్సు, కుటుంబ ఐక్యత మరియు వృత్తిపరమైన పురోగతిని పెంపొందించడానికి చక్కటి విధానాన్ని అందిస్తాయి. అందువల్ల కుటుంబ బంధాలకు తీర్మానాలు అవసరమే.